నమస్కారం సార్, పవన్ పవన్ కళ్యాణ్ గారు.
రోడ్డు ప్రమాదంలో మరణించిన జనసేన కార్యకర్తకు ఐదు లక్షల బీమా చెక్కును పుంగనూరు నియోజకవర్గ జనసేన నాయకులు బుధవారం ఆ కుటుంబానికి అందజేశారు. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పులిచెర్ల మండలం కావే కావేటిగారిపల్లిలో నివసిస్తున్న కె నరేష్ రాయల్ ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో బెంగళూరులో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక దురదృష్టకరమైన వార్త ఏమిటంటే, మా జనసేన పార్టీకి జనసేన పార్టీ ఆవిర్భావం నుండి కూడా నరేష్ గారు చాలా చాలా అంటే చాలా బాగా నిస్వార్థంగా పనిచేశారు జనసేన పార్టీ అభివృద్ధి కోసము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో ఆయన ఎప్పుడూ కూడా ముందుండేవాళ్ళు. దురదృష్టవశాత్తు బెంగళూరులో జరిగిన ఒక ప్రమాదంలో ఆయన మరణించడం జరిగింది. ఇది పూణే నియోజకవర్గంలో పులిచెర్ల మండలంలో మా జనసేన పార్టీకి తీవ్ర లోటు. దీన్ని మేము మా జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గం తరఫున చాలా విచారం వ్యక్తం వ్యక్తం చేస్తున్నాం. ఇదే అదనుగా ఇది దీంతో భాగంగా ఈ నరేష్ గారు జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, మా పార్టీలో క్రియాశీల సభ్యత్వం తీసుకున్నారు. ఈ యాక్సిడెంట్ అయిన దానివల్ల మా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించాలని ఐదు లక్షల రూపాయలు చెక్కు అందించడం జరిగింది. ఇది వాళ్ళకి ఎంతో చిన్న మొత్తమే ఉండొచ్చు, కాకపోతే పార్టీ నుండి మేము కూడా ఉన్నామని భరోసా కల్పించడమే మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ధ్యేయం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ నుంచి చెప్తున్నారు, నాకు కార్యకర్తలు ముఖ్యము, కార్యకర్తల కార్యకర్తలు నాకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు సారు. కాబట్టి ఈ రోజు ఆ సార్ గారు సార్ పర్సనల్ టీం ద్వారా ఈ రోజు ఇంత దూరం ప్రయాణించి వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వాలని మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించి ఆ చెక్ అందించడం అనేది మేము మా పార్టీ ద్వారా స్వాగతిస్తున్నాము. కాబట్టి ఇంతటి సాయం చేసిన మా పవన్ కళ్యాణ్ గారికి పుంగనూరు నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా వీరి కుటుంబానికి ఏ అవసరం ఉన్నా కూడా మేము మా జనసేన పార్టీ తరఫున వాళ్ళకి ఏం అవసరం ఉన్నా కూడా మేము ముందుండి వాళ్ళకి సహాయపడతామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై హింద్.
సార్, డోర్ మూసారా?
కొంచెం మాట్లాడుకున్నాం, ఒక రెండు నిమిషాలు.
శివకుమార్ గారికి, పుంగనూరు పులిచెర్ల కావేటి గారిపల్లి చిత్తూరు. శ్రీకి నరేష్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ అకస్మాత్తుక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి మొత్తం ఐదు లక్షల రూపాయల సహాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ క్లిష్ట సమయంలో మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. నమస్కారాలతో పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు.
జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం పొందిన నరేష్ రాయల్కు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో పుంగనూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి చిన్న రాయల్ ఆదేశాలతో ఐదు లక్షల చెక్కును నాయకులు బుధవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ పగడాల రమణ, జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు చైతన్య రాయల్, పుంగనూరు పట్టణ అధ్యక్షుడు నరేష్ రాయల్, నాయకులు పాల్గొన్నారు. A V nine T V news, Punganur.